ఏ వృత్తి వాళ్ళకి అలర్జీ, ఆస్తమా ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది డాక్టర్ గారు?
సో ఈ అలర్జీ, ఆస్తమా అనేది ఇందాక మనం అనుకున్నట్టు వంశపారంపర్యంగా కొద్దిమందికి రావచ్చు. అలా కాకుండా ఈ వీటి తీవ్రత ఎక్కువ కావటానికి కొన్ని రకాల వృత్తులు కారణమవుతాయి. ఎట్లా అంటే ఆస్తమా అనేది ఇప్పుడు బీపీ లాగా, షుగర్ లాగా ప్రతిరోజు ఉండే సమస్య కాదు, అది అటాక్స్ లాగా వస్తుంది. అంటే ఏంటి, కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో లేదా కొన్ని వస్తువులు తగిలిన, అంటే ఆస్తమా అనేది ఒక అలర్జీ అని మనం అనుకున్నాం కదా, సో ఇది ఎక్కువయ్యే పరిస్థితులు, వృత్తులు కొన్ని ప్రత్యేకంగా ఉంటాయి. లైక్ దుమ్ముకి, పొగకి, చల్లదనానికి ఎక్స్పోజ్ అయినప్పుడు ఆస్తమా స్వభావం ఉండే మనుషులకి ఆస్తమా అటాక్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే దుమ్ముకు సంబంధించిన వృత్తులు మన దేశంలో కార్పెంటర్ పని, లేదా ఈ పెయింటర్ పని, లేదా సిమెంట్ పని ఇట్లాంటివి, లేదా కొన్ని మన మన ఏరియాలో పోర్ట్లో ఇప్పుడు కోల్ డస్ట్ ఉంటుంది, బొగ్గు సంబంధించిన డస్ట్, అట్లాంటి వాటికి ఎక్స్పోజ్ అయినప్పుడు, లేదా మైన్స్లో పనిచేసే వాళ్ళకి, ఈ సిలికా మైన్స్, మైకా మైన్స్ వాటిలో పనిచేసే వాళ్ళకి, లేదా రైస్ మిల్స్లో పనిచేసే వాళ్ళకి రైస్ డస్ట్కి ఎక్స్పోజ్ అయినప్పుడు, లేదా ఈ పౌల్ట్రీలు ఉంటాయి, వాటిలో బర్డ్స్ ఉంటాయి కదా, సో వాటి దగ్గర పనిచేసే వాళ్ళకి ఆ డస్ట్కి వాటికి, పిజియన్స్ పావురాలతో ఎక్కువ స్పెండ్ చేసే వాళ్ళకి, ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా, ఇట్లాంటి వృత్తులకు సంబంధించిన వాళ్ళందరికీ కూడా ఆ ఆస్తమా అలర్జీ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు నిత్యం పొల్యూషన్లో ఉంటారు కదా, సో పొల్యూషన్ ఎక్కువ ఉండే వృత్తుల్లో ఉండే వాళ్ళకు కూడా ఈ ఎలర్జీలు, ఆస్తమాలు ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువ ఉంది.